కొద్దిసేపటి క్రితమే తన అన్న పుట్టినరోజు సందర్భంగా కళ్యాణ్ ram ఇంటికి చేరుకొని సందడి చేశారట నారా బ్రాహ్మణి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్ గా మారుతున్నాయి. నందమూరి ఇంట్లో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కొద్దిసేపటి క్రితమే తన భార్యతో కలిసి తన తమ్ముడు కళ్యాణ్ ram ఇంటికి చేరుకున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇదే తరుణంలో కొద్దిసేపటి క్రితమే నారా బ్రాహ్మణి సైతం అక్కడికి చేరుకున్నారు. అంతేకాదు, తన అన్న అంటే ఎంతో అభిమానమట. కళ్యాణ్ ram గురించి ఎన్నో విషయాలు షేర్ చేశారు. ప్రస్తుతం మరి ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ ram ఇద్దరు అన్న తమ్ముళ్ళన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇద్దరు నాకు రెండు కండ్లు అంటూ కూడా ఎంతో ఎమోషనల్గా ఎన్నో విషయాలు షేర్ చేశారు బ్రాహ్మణి గారు. ప్రస్తుతం మరి నారా బ్రాహ్మణి గారు చేసిన వాక్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ వైరల్గా మారుతున్నాయి.
నారా చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారి కోడలు నారా బ్రాహ్మణి గారు ప్రస్తుతం రాజకీయాల్లోకి రాణించనున్నారు. అయితే తన మామ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తరుణంలో ఎంతో సంతోషం వ్యక్తం చేశారు నారా బ్రాహ్మణి గారు. అప్పట్లో నారా బ్రాహ్మణి గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు అంటూ కూడా ఎన్నో వార్తలు వైరల్గా అయిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి రాజకీయం కోసం ఏదైనా చేస్తాం, మరి ప్రజల మనుషులం మేము అంటూ కూడా ఎంతో హుందాగా ఎన్నో విషయాలు చర్చించారు సోషల్ మీడియా వేదికగా. అయితే ఇదే తరుణంలోనే మరి కళ్యాణ్ ram పుట్టినరోజు సందర్భంగా అక్కడికి చేరుకొని మరి సందడి చేశారు నారా బ్రాహ్మణి గారు. ఇప్పుడు నారా బ్రాహ్మణి గురించిన ఎన్నో విషయాలు ఇప్పుడు ఎంతో వైరల్గా మారుతున్నాయి.